మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారం తెలియజేస్తూ, మహిళా కాంగ్రెస్ ఆధ్వర్యంలో ఈరోజు నేషన్ వైడ్గా నంబర్ వన్ స్థాయిలో తెలంగాణ రాష్ట్రం నిలబెట్టడంలో మా చెల్లెళ్ళ పాత్ర అందరిది కూడా కీలకమైనది. కాబట్టి ఈరోజు అందరూ కూడా వన్ ల్యాక్ కంప్లీట్ చేసిన సందర్భంగా సెలబ్రేషన్స్ అనేవి గాంధీ భవన్లో జరిగినాయి. ఇదే కాకుండా అల్కా లాంబా గారు ట్వంటీ ఫోర్త్న ఎగ్జిక్యూటివ్ కమిటీతో పాటు జనరల్ మీటింగ్కి ఇక్కడికి రావడం జరుగుతుంది. ఈరోజు కేసీ బీఆర్ఎస్ పార్టీయే కానీ బీజేపీ పార్టీయే కానీ మా గురించి మాట్లాడే కన్నా కూడా మహిళా సాధికత అని మాట్లాడినారు. అవి ఎక్కడ ఉంది అని నేను అడుగుతున్నా. ఈరోజు వాళ్ళు నిన్న చూసినట్టయితే కమిటీ చేస్తున్నారు, పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నారు. బీసీల కులగణన గురించి మేము చేసిన దానిపైన వాళ్ళు సెటైర్లు వేయడం బాగాలేదని మళ్ళీ ఒకసారి మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలుగా నేను ఖండిస్తున్నా. వాళ్ళకి చిత్తశుద్ధి ఉంటే పదేళ్లలో బయటికి వచ్చి మాట్లాడేది ఉండే. బీసీలకు ఆ రోజు పెద్దపీట వేయకపోగా మమ్మల్ని అవమానిస్తూ ఆ రోజు ప్రతి ధర్నాలో నిత్యావసర సరుకులే కానీ, పెట్రోల్ డీజిల్ ధరలే కానీ, మహిళల సంక్షేమం గురించే కానీ, మహిళా బంధు గురించే కానీ మేము అడగడం జరిగింది. కానీ దళిత బంధు పేరు మీద మోసం. ముఖ్యమంత్రి ఈరోజు సెక్రటేరియట్కి వెళ్తే సీఎం రిలీఫ్ ఫండ్ కూడా తినేసినారు. దళిత బంధు పేరు మీద కూడా మోసమే. అందులో కూడా ఎమ్మెల్యేలు మూడు లక్షలు తీసుకొని రెండు లక్షలు వాళ్ళకి ఇచ్చినారంట. సో వేరియస్ కుంభకోణాలు ప్రాజెక్టులలో అయితే మీకు తెలిసిందే. సో మహిళలకు రక్షణ అనేది ఆ రోజుల్లో కరువైపోయిండే. కానీ ఈరోజు మళ్ళీ ఒకసారి మీ అందరికీ తెలియజేస్తుంది ఏమనగా, ఆల్ ఇండియా మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు ఇరవై నాలుగున వస్తుంది కాబట్టి ప్రతి ఒక్క సోదరమణికి శుభాకాంక్షలు తెలుస్తూ అందరినీ ఆహ్వానిస్తూ ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఈరోజు సంబరాలు చేసుకుంటున్నామంటే రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మహిళలకు పెద్దపీట వేసిందే కాకుండా రాహుల్ గాంధీ గారు, సోనియా గాంధీ గారు చాలా ఆలోచించి మాకోసం ఈ ఆరు గ్యారెంటీలు పెట్టడం జరిగింది. బస్ లబ్ధి మేమే పొందుతున్నాం ఈరోజు. సిలిండర్ ధర ఐదు వందలే కానీ, రెండు వందల యూనిట్ల కరెంటే కానీ, రెండు వేల ఐదు వందలు ఇవ్వడమే కానీ, ఇట్లాంటి మంచి మంచి పథకాలు అనేది కాంగ్రెస్ పార్టీ లాంచ్ చేసింది. రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో గతంలో కూడా నేను మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలుగా పనిచేశాను. ఈరోజు ముఖ్యమంత్రి వారిలతో పాటు కౌన్సిల్ ఆఫ్ మినిస్టర్స్ అందరు సీనియర్ నాయకులకు కూడా మా మెంబర్షిప్కి సహకరించిన ప్రతి ఒక్క అన్నకి, ప్రతి ఒక్క చెల్లెలకి ధన్యవాదాలు తెలియజేస్తూ, లక్ష సభ్యత్వం కంప్లీట్ చేసుకున్న సందర్భంగా ఈరోజు నేషనల్ వైడ్లో నంబర్ వన్గా మహిళా కాంగ్రెస్ నిలిచింది. అంటే లక్ష సభ్యత్వం అంటే మామూలు మాట కాదు. ప్రతి ఒక్కరికి మా మీద ఎంత నమ్మకం ఉంటే ఆ సభ్యత్వాలు చేసుకున్నారో మీరు అర్థం చేసుకోవాలి. ఈరోజు మీరు అన్నట్టయితే ముప్పై మూడు పర్సెంట్ బిల్లు పార్లమెంట్లో పెట్టినట్టే పెట్టి ఇంప్లిమెంట్ చేయకుండా అక్కడ ఆట ఆడుతున్న మోడీ నమ్మాలా? ముప్పై మూడు పర్సెంట్ రాజ్యసభలో పాస్ చేసి లోక్సభలో వీళ్ళు పాస్ చేయకుండా పెండింగ్ పెడితే ఈరోజు మహిళలకి ఉపాధి కానీ సంక్షేమం కానీ ప్రతి దానిపైన మాట్లాడుతుంది సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు, ప్రియాంక గాంధీ గారు. అదేవిధంగా నేను మా నేషనల్ ప్రెసిడెంట్కి కృతజ్ఞురాలిని. A I C C incharge organisation K C Venugopal గారు ఆర్గనైజేషన్ స్ట్రెంగ్త్ మీద మాకందరికీ కూడా ఢిల్లీకి వెళ్ళినప్పుడు రెండు మూడు విషయాలు చెప్పారు, ఎలాగ బలోపేతం చెయ్యాలి అని. ఆ దిశగా నేను అడుగులేస్తూ ఈరోజు లక్ష సభ్యత్వం కంప్లీట్ చేసినంటే స్పెషల్గా వారికి కృతజ్ఞతలు అన్ని అని చెప్పి చెప్తున్నాను. ఎప్పుడు కూడా కష్టపడే కార్యకర్తలకు పెద్దపీట వేశారు. ముఖ్యమంత్రి గారు కులగణన చేస్తూ ఈరోజు బీసీలకు పెద్దపీట వేశారు. అందులో ఓ మహిళా అధ్యక్షురాలు కూడా బీసీ ముదిరాజ్ సామాజిక వర్గానికి చెందినవారే. ఈరోజు పెద్దలు గౌరవనీయులు హనుమంతరావు గారు ఎప్పుడు కూడా మా వెనువెంట ఉండి ప్రతి నియోజకవర్గంలో మెంబర్షిప్ డ్రైవ్కి మాకు ఎప్పుడు కూడా ముందంజలో హెల్ప్ చేస్తూ ముందుకొచ్చారు. వారికి కూడా కృతజ్ఞ కృతజ్ఞత తెలియజేస్తున్నా. తమ్ముళ్ళందరికీ చెల్లెళ్ళందరికీ కూడా ఎవరైతే మెంబర్షిప్కి సహకరించారో ధన్యవాదాలు తెలియజేస్తూ ఆల్ ఇండియా మహిళా కాంగ్రెస్ అధ్యక్షులు రాక కోసం మేము ఎదురు చూస్తున్నాం. ఇరవై నాలుగో తారీఖున పదకొండున్నరకి ఎగ్జిక్యూటివ్ మీటింగ్ ఉంటుంది. అదేవిధంగా ఫాలోడ్ బై ప్రెస్ మీట్, దాని తర్వాత జనరల్ మీటింగ్ ఉంది. ఐదు వేల మందితో గాంధీ భవన్లో ఈ సంబరాలు చేసుకుంటున్నాం. సో దయచేసి అందరూ కూడా కవర్ చేయాల్సిందిగా కోరుతూ ధన్యవాదాలు.